కామారెడ్డి జిల్లా పాల్వంచ మండల కేంద్రంలోని బండపరమేశ్వరపల్లి గ్రామంలోని పురాతనమైన ఆలయం కాకతీయుల నాటి ఆలయంగా శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామి స్వయంభూ క్షేత్రంగా ప్రసిద్ధిగాంచింది. ఈ ఆలయాన్ని ప్రభుత్వం పునరుద్ధరించాలని ఆలయ కమిటీ ఈరోజు T6 news channel ద్వారా ప్రభుత్వం ఈ ఆలయాన్ని అభివృద్ధి పరచాలని కోరారు.
పాల్వంచ కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి పురాతనమైనటువంటి శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వయంభూ క్షేత్రం. ఇది కాకతీయుల కాలం నాడు 1264వ శతాబ్దంలో నిర్మించినటువంటి రాతి కట్టడం. అతి పురాతనమైనటువంటి ఈ యొక్క ఆలయం ఈ యొక్క ఉమ్మడి నిజామాబాద్ కామారెడ్డి జిల్లాలో కూడా ఎక్కడ కూడా ఇంత పురాతనమైన ప్రసిద్ధి చెందినటువంటి ఈ యొక్క ఆలయం ఎక్కడ కూడా లేదు. ఇది 25వ తేదీ రోజున అమ్మవారికి బోనాలు మరియు 26 శివరాత్రి రోజున ఉదయం 4 గంటలకు మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి రుద్రాభిషేకం ఉంటుంది. రోజంతా భక్తులతో ఈ ఆలయం కిటకిటలాడుతుంది. ఈ యొక్క ఆలయానికి అభివృద్ధి చేయడానికి రోజువారీగా చందా రూపకంలో గ్రామస్తులు వివిధ గ్రామాలు తిరుక్కుంటూ చందా రూపంలో వసూలు చేస్తూ గత 35 సంవత్సరాల నుంచి ఈ యొక్క ఆలయ అభివృద్ధికి గ్రామస్తులు మరియు ఇతర చుట్టుపక్కల గ్రామాలు ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ అభివృద్ధి కోసం పాల్పడుతున్నారు. అదేవిధంగా శివరాత్రి రోజు రాత్రి 12 గంటలకు మహా అభిషేకం ఉంటుంది. అదే మరుసటి రోజు 27వ తేదీ నాడు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. మరియు ఇక్కడ వస్తున్నటువంటి భక్తులకు ఏదన్నా ఆరోగ్య సమస్యలు ఉంటే కూడా ఇక్కడ హాస్పిటల్ వారి ద్వారా ఈ యొక్క ఆలయం ప్రాంగణంలోనే మెడికల్ క్యాంప్, ఉచిత వైద్య శిబిరం కూడా ఏర్పాటు చేసి ఈ యొక్క ఆలయ కమిటీ మరియు గ్రామ ప్రజలు, భక్త బృందం అందరి సహకారంతో ఈ యొక్క ఆలయం ఈ ఉత్సవాలు జరపడం జరుగుతుంది. అదేవిధంగా ఏ ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ఆలయ అభివృద్ధికి ఏ ప్రభుత్వం కూడా నిధులు ఇవ్వడం లేదు. ఇవ్వకపోవడం వల్ల ఇది మారుమూల ప్రాంతం, చిన్న గ్రామమై ఉండి తల తోచినంత చందారూపకంలో సహాయం చేస్తూ అభివృద్ధికి మరియు భక్తి సేవలో గ్రామస్తులందరూ ఎంతో తోడ్పడుతున్నారు. కాబట్టి ఈ యొక్క మీడియా ద్వారా తెలియజేయనిది ఏమనగా, మేము ప్రతిసారి మీడియా ద్వారా తెలిపేది అదే, ప్రభుత్వం దృష్టికి వెళ్ళి ఇది ఎండోమెంట్లో తీసుకొని ఈ యొక్క పునరుద్ధరణ చేసి ఈ ఆలయాన్ని అభివృద్ధి చేస్తారని ఆశిస్తూ ఓం నమః శివాయ.
ఇది బండరామేశ్వరపల్లి గ్రామంలో అతి పురాతనమైన కట్టడం. కాకతీయ రుద్రమాదేవి పరిపాలనలో జరిగింది. ఇక్కడ విశిష్టత ఏంటంటే, ఈ శివాలయం పక్కనే కాలభైరవ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. మన భారతదేశంలో ఎక్కడా లేని విధంగా, కాశీలో తప్ప ఎక్కడా లేని విధంగా శివాలయం పక్కనే కాలభైరవ స్వామి టెంపుల్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ భక్తుల నమ్మకం ఏంటంటే, ఇక్కడ కోరిన కోరికలు ప్రతిదీ నెరవేరుతాయనే ఉద్దేశంతో శివరాత్రికి జనాలు బ్రహ్మాండంగా వచ్చి స్వామివారి సేవలో పాల్గొని వారి కోరికలు నెరవేర్చుకొని వెళ్తారని ఇక్కడి నమ్మకం. అలాగే ఈ శివాలయానికి పక్కనే ఉత్తరగంగ కోనేరు కూడా ఉంది. కానీ అది ఇప్పుడు శిథిలావతంలో ఉంది. దానికి అధికారులు ముందుకొచ్చి సహాయం చేస్తే దాన్ని పునరుద్ధరణ చేసి బాగు చేసుకుంటామని కోరుకుంటున్నాం.
కామారెడ్డి జిల్లా పాల్వంచ మండల్ బండరామేశ్వరపల్లి గ్రామంలో శ్రీ రాజరాజేశ్వర స్వామి స్వయంభూ క్షేత్రం వెలిసింది. ఇది కాకతీయ కాలం రుద్రమదేవి కట్టించిన దేవాలయం ఇది. అప్పటి నుండి ఇక్కడ శివరాత్రి రోజున 3 రోజులుగా పర్వదినంగా జరుపుకుంటున్నాము. చుట్టూ ఈ 10 గ్రామాల నుంచి భక్తులు వచ్చి స్వామివారి ఆశీస్సులు పొందుతారు. అలాగే ఇంకా ముందు అంటే కామారెడ్డి ఉమ్మడి జిల్లా నిజామాబాద్ నుంచి ఎవరైనా భక్తులు వచ్చి వేల సంఖ్యలో వచ్చి స్వామివారి ఆశీస్సులు పొందాలని మేము ఈ ఆలయ కమిటీ ద్వారా మేము మీడియా తరఫున తెలియజేసుకుంటున్నాం. వారి ఆశీస్సులు భక్తులకు కోరిన కోరికలు నెరవేర్చడంలో ఇక్కడ చాలా ప్రఖ్యాతి ఉంది. ఎందుకంటే ఇది చాలా అతి పురాతనమైన దేవాలయము. ఇది రాజరాజేశ్వర స్వామి అంటే వేములవాడ రాజరాజేశ్వర స్వామి కంటే ముందు ఉన్న వెలిసిన దేవాలయము. ఇక్కడ కూడా అంతకంటే ఎక్కువ భక్తుల కోరికలు నెరవేరుతాయని చాలామంది భక్తులు వచ్చి కోరికలు నెరవేర్చుకుంటారు. ఆ విధంగానే ఇంకా చాలామంది భక్తులు వచ్చి ఇక్కడ స్వామివారి ఆశీస్సులు పొందాలని మేము కోరుకుంటున్నాం.
గుడి కొన్ని మా తాతల నుంచి మా తండ్రులు చేసారు, మేము చేస్తున్నాము. ఇప్పటికీ ఈ ఊరు సేవతోనే మంచిగా అవుతుంది, గుడి డెవలప్ అవుతుంది. గుడి బండ రామేశ్వరపల్లి రాజరాజేశ్వర దేవాలయం, మాచారెడ్డి, పాల్వంచ మండల్. మా యొక్క గుడి వలన డెవలప్ కావాలి. నంది ఉంది, పార్వతి ఉంది, నవగ్రహాలు ఉన్నాయి, భైరవ స్వామి ఉన్నది, అన్ని దేవతలు కాబట్టి మాకు అనుకున్న పని అవుతుంది. గుడి డెవలప్ కావాలి. ఇంకేమున్నది?
యజ్ఞశాల కూడా ఉంది ఇక్కడ.
అవును.
నాగదేవత గుడి.
అన్నీ.
ఇప్పుడు ఇంకా డెవలప్మెంట్ కోసం
తీసుకోవాలి, తీసుకోవాలి, గవర్నమెంట్ తీసుకోవాలి శ్రద్ధ.
ఇది పురాతన ఆలయం కాబట్టి గవర్నమెంట్ పట్టించుకొని దాన్ని ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పేసి మీరు కోరుకుంటారు, అంతే కదా?
అభివృద్ధి చేయాలి.
అతనికి ఏమేమి కార్యక్రమాలు చేస్తారు?
బోనాలు ఉన్నాయి, దేవుని లగ్గం ఉన్నది, ఆరు మళ్ళా అన్న పూజ ఉన్నది, యజ్ఞం ఉన్నది, ఇవన్నీ ఉన్నాయి.
గోశాల కూడా ఉన్నది ఇక్కడ? గోశాల కూడా ఉన్నదా?
గోశాల ఉన్నది.
గోశాల కూడా అంటే గుడికి సంబంధించింది గోశాల?
ఆ? నువ్వు రాలేదు, నువ్వు రాలేదంటాడు. ఆ? ముందు ముందు జాగ్రత్త పడాలి మనం.
ఇళ్ళ కూడా చేసుకున్నాం. మనం ఏం చేయాలి?
ఒకటి అంటే మంచి హుషారు కానీ జ్వరం అడిగాను వాళ్ళకి.